సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నారు. ఈ సందర్భంగా మణికొండ మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షులు జితేందర్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేసి బాల్క సుమన్ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
నా ప్రజాపాలన చూసి, ప్రజల రోజు రోజుకి మనకు పెరుగుతున్న ప్రజల మద్దతు చూసి ఓర్వలేక రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో ప్రజలని తప్పుదోవ పట్టించడానికి అన్ని దిక్కుమాలిన కామెంట్లు చేసుకుంటా సెంట్రల్ గవర్నమెంట్ కి మనం ఏదో లొంగిపోయినామని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ అక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వమే దారాదత్తం చేసేసింది ప్రాజెక్టులన్నీ. వాళ్ళు ఆల్రెడీ అఫీషియల్ గా సంతకం పెట్టిన దానికి వాళ్ళు వాళ్ళ జస్ట్ దాన్ని రాజకీయం చేయడానికి మన మీద లేనిపోని దుమ్మెత్తి పోస్తున్నారు. అటువంటి మాట్లాడుకుంటా అదే విధంగా మన బాల్క సుమను తన లెవెల్ మర్చిపోయి, వాడు ఆఫ్టర్ ఆల్ ఒక సామాన్య కార్యకర్త, వాడు మర్చిపోని లెవెల్ ఏదో వాడు మర్చిపోయి ఒక సీఎం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడానికి కారణం ఎవరో కాదు, వాళ్ళ వెనక ఉన్న దొరలను చూసి అహంకారాన్ని పోతున్నారు. ఆ అహంకారం ప్రజలు ఆల్రెడీ దింపిండ్రు. ఈ ఎంపీ ఎలక్షన్.